ఇంకా సుమిత్రకైతే బ్లడ్ క్యాన్సర్ అయిన సంగతి అయితే డాక్టర్ అయితే చెప్పేస్తాడు. ఈ విషయాన్ని ఎలా ఇంట్లో వాళ్ళకి చెప్పాలా అని చెప్పేసి కార్తీక్ అయితే భలే టెన్షన్ పడుతూ ఉంటాడండి. ఏ విధంగా చెప్పాలి, ఇంట్లో వాళ్ళకి చెప్తే ఏ విధంగా రిసీవ్ చేసుకుంటాడు అని చెప్పేసి ఒక్కటే టెన్షన్ పడుతున్నాడు. ఇంతవరకు దశరథకి చెప్పలేదు, ఇంట్లో పెద్ద ఆయనకి చెప్పలేదు, మెయిన్ వాళ్ళ కూతురికి కూడా చెప్పలేదన్నమాట. ఇది ఎలా స్టార్ట్ చేయాలి అని చెప్పేసి, ఎలా చెప్తే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు అని చెప్పి ఓ తెగ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంకా నిన్న మటుకు సుమిత్ర ఏం చేస్తుందంటే ఇంట్లో వాళ్ళందరికీ పాయసం అయితే చేసి పెడుతుందనమాట. రే కార్తీక్ ఇలా రారా కార్తీక్ అని చెప్తే కూర్చోబెట్టుకుంటే, ఇంకో కార్తీక్ నేను పాయసం చేసే తిందువురా అని చెప్తారా. ఎందుకు అత్తయ్య, ఎందుకు అత్త నువ్వు ఈ టైంలో ఇలాంటి పనులన్నీ చేస్తున్నావు అంటే, ఎందుకోరా నాకు అందరికీ వండి పెట్టాలని అనిపిస్తుంది, మీతో అందరితో కలిసి మాట్లాడాలని అనిపిస్తుందిరా కార్తీక్ అని చెప్తే కార్తీక్ అయితే బాధపడుతూ ఉంటాడు. నువ్వు మాతో ఉండేది ఇంకొన్ని రోజులే అత్తయ్య అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇంకా జోష్నాకు కూడా కొంచెం డౌట్ వస్తుందన్నమాట. ఏంటి కార్తీక్ హాస్పిటల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి బాధపడుతూ ఉన్నాడు, మమ్మీ ఏంటి ఇలా చేస్తుందని ఆలోచిస్తూ ఉంటుంది జోష్న.